ఓం శాంతి. సుప్రీం లైట్ సదా జాగంతి జ్యోతి శివబాబా చెప్తున్నారు, మీరు పిల్లలు వెలుగుతున్న జ్యోతులు. మీరు వెలుగుతున్న జ్యోతులపై ఈ విశ్వంలోని అంధకారాన్ని తొలగించే బాధ్యత ఉంది. మీపై ఇది ఎంత పెద్ద బాధ్యత ఉంది. డ్రామా రహస్యమనుసారంగా ఎప్పుడైతే మీరు బ్రాహ్మణులు మేల్కుంటారో అప్పుడే ఈ ప్రపంచమంతా మేల్కుంటుంది. బ్రాహ్మణులు మేల్కుంటే పూర్తి వెలుగు వచ్చేస్తుంది, పగలు వచ్చేస్తుంది. బ్రాహ్మణుల జ్యోతి ఆరిపోయిందంటే పూర్తి ప్రపంచమంతా అంధకారంలోకి వెళ్ళిపోతుంది, రాత్రి అయిపోతుంది. కాబట్టి రాత్రిని పగలుగా, పగలును రాత్రిగా చేసేటటువంటి మీరు చైతన్య దీపాలు. ప్రతి ఒక్కరిపై ఇంతటి బాధ్యత ఉంది. మీ బాధ్యతా కిరీటాన్ని చూడండి. మీరు విశ్వసేవ కొరకు కిరీటధారులు. ఈశ్వరీయ మహావాక్యాలను తమ బుద్ధిలో ఇముడ్చుకొని ఇప్పుడు మిమ్మల్ని మీరు చూసుకోండి. నేనాత్మను, ఒక చైతన్య దీపాన్ని. నేను బ్రాహ్మణ కుల దీపాన్ని. నేను విశ్వానికి వెలుగునిచ్చేటటువంటి చైతన్య దీపాన్ని. సుప్రీం లైట్ శివబాబా సదా వెలిగే జ్యోతి.
నా చైతన్య దీపం యొక్క సంబంధం సదా వెలిగే జ్యోతితో ఉంది. అనుభవం చేయండి. సుప్రీం లైట్ శివబాబా నుండి వెలువడుతున్న అనంతమైన ప్రకాశ కిరణాలు నాలో ఇమిడిపోతూ ఉన్నవి. నా చైతన్య దీపం యొక్క కిరణాల ద్వారా విశ్వమనే గ్లోబు పైన ప్రకాశ కిరణాలు ఛత్రఛాయలాగా ఏర్పడింది. నా దివ్య నేత్రంతో చూస్తున్నాను. నా ప్రకాశం యొక్క ఛత్రఛాయను చూస్తూ ఉన్నాను. నా లైట్ మైట్ స్వరూపాన్ని చూస్తున్నాను.
నేనాత్మను నా లైట్ మైట్ స్వరూపంలో స్థితమయ్యి విశ్వసేవను చేస్తున్నాను. నాది ఎంత శక్తివంతమైన స్వరూపం! అంధకారంలో దారి కనపడక తిరుగుతున్న ఆత్మలు కొద్దిపాటి వెలుతురు కోసం తపించిపోతున్నారు. వారిని నేను చూస్తూ ఉన్నాను. విశ్వంలోని ఆత్మలు ఆ వెలుగుతున్న దీపం వైపు స్నేహంతో చూస్తున్నారు. వెలుగుతున్న నా దీపం పైన ఈ విశ్వాన్ని జాగృతం చేసే బాధ్యత ఉంది.
నేను రాత్రి నుండి పగలుగా చేసే చైతన్య దీపాన్ని. నాపై ఎంతటి బాధ్యత ఉంది? అనుభవం చేయండి. నేనాత్మ చైతన్య దీపంగా అయ్యి విశ్వసేవను చేస్తున్నాను. నేను సదా చైతన్య దీపమైన శివబాబా నుండి, జాగంతి జ్యోతి అయిన తండ్రి నుండి ప్రకాశ కిరణాలను తీసుకొని విశ్వంలో నలువైపులా ప్రవహింపజేస్తున్నాను. నేనాత్మ తండ్రి సమానంగా జాగంతి జ్యోతిగా తయారై అందరి జ్యోతులను వెలిగిస్తున్నాను. ఈ విశ్వం నుండి అంధకారాన్ని తొలగిస్తున్నాను.
ఈ విధంగా జాగంతి జ్యోతులుగా, చైతన్య దీపాలుగా అయ్యి విశ్వంలో ప్రకాశాన్ని వ్యాపింపచేద్దాం. అందరి ఆత్మజ్యోతులు, అందరి ఆత్మజ్యోతులు వెలుగుతూ వెలుగుతూ ఉండాలి. ఓం శాంతి.